Welcome back to V NEWS. Sharath Chandra I A S academy విద్యార్థులకు శాసనసభ కార్యకలాపాలను ప్రత్యక్షంగా వీక్షించే అవకాశాన్ని గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు కల్పించారు. సోమవారం సుమారు వంద మంది విద్యార్థినులు శాసనసభ గ్యాలరీ నుండి ప్రత్యక్షంగా సమావేశాలను వీక్షించారు. ప్రశ్నోత్తరాలు, జీరో హవర్ వంటి కీలక అంశాలను గమనించి ప్రజాప్రాతినిధ్య వ్యవస్థలో జరుగుతున్న చర్చలు, మంత్రుల సమాధానాలు, సభ్యుల వాదోపవాదాలను ప్రత్యక్షంగా అనుభవించే అవకాశాన్ని పొందారు. ఈ సందర్భంగా విద్యార్థిని పావని తన అనుభూతి వ్యక్తం చేస్తూ, శాసనసభ సమావేశాన్ని ప్రత్యక్షంగా వీక్షించడం చాలా ప్రత్యేకమైన అనుభూతి అని అన్నారు. ఇప్పటి వరకు టీవీలో మాత్రమే చూశాం, స్వయంగా చూడడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ అవకాశం కల్పించిన గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు. మరో విద్యార్థిని మదీనా మాట్లాడుతూ, వివిధ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు తమ ప్రాంత సమస్యలను సభలో ప్రస్తావించగా వాటి గురించి తెలుసుకునే అవకాశం లభించిందని, మేము సివిల్స్ చదువుతున్న నేపథ్యంలో శాసనసభ కార్యకలాపాలను ప్రత్యక్షంగా వీక్షించడం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఈ అవకాశం కల్పించిన సభాపతి అయ్యన్న గారికి కృతజ్ఞతలని పేర్కొన్నారు.
Everyone, this is Pavani. మేము శరత్చంద్ర ఐఏఎస్ అకాడమీ నుంచి వచ్చాం. ఈరోజు అసెంబ్లీని విజిట్ చేయడానికి ఛాన్స్ ఇచ్చిన స్పీకర్ గారికి చాలా thanks. మేము ఎప్పుడు లైవ్లో టీవీస్లో చూసేవాళ్ళం అసెంబ్లీ సెషన్స్ అనేవి ఎలా జరుగుతాయి ఏంటి అని. కానీ ఇప్పుడు లైవ్లో చూడడం చాలా ఆనందంగా ఉంది. వేరే వేరే ఎమ్మెల్యేస్ వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీస్ గురించి, వాళ్ళ వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుతున్నారు. వాటిని రెక్టిఫై చేసే విధంగా కూడా గవర్నమెంట్ని అడుగుతున్నారు. ఇది మా ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా చాలా ఉపయోగపడుతుంది, ఎలా రెక్టిఫై చేయాలి అనేది. ముఖ్యంగా సివిల్ సర్వెంట్స్కి అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది, ప్రజల ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి ఏంటి అని తెలుసుకోవడానికి. Thank you for giving this opportunity. Thank you.
Good afternoon, everyone. Uh, myself Madina from Sarat Chandra I A S Academy, Vijayawada. Uh, ఇవాళ మేము uh, మాకు అసెంబ్లీలో పాల్గొనడానికి ఆపర్చునిటీ ఇచ్చినందుకు స్పీకర్ గారికి చాలా thank you చెప్తున్నాము. మా కాలేజ్ నుంచి మేము దాదాపు వంద మంది వరకు వచ్చాము. అందరికీ సమానంగా ఆపర్చునిటీ ఇచ్చారు. Uh, ఇది this is the very first time that we had very good experience in the assembly. మాకు చాలా మంచిగా అనిపించింది అసెంబ్లీకి వెళ్ళినందుకు. ఆ, అందరూ ఎం ఎమ్మెల్యేస్ అండ్ ఎమ్మెల్సీస్ని చూసినందుకు. వాళ్ళు వేరియస్ ప్రాబ్లమ్స్ పైన మాట్లాడుతున్నారు. మేము అన్ని ఆ ప్రాబ్లమ్స్, రీజనల్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉందో అవన్నీ తెలుసుకోగలిగాము. That we're very happy that we had very good experience in the assembly. Thank you.